యేసుక్రీస్తు వారు 2018 సంవత్సరాల క్రితం ఆయన పునరుత్థానుడయ్యాడు. ఆయన డెడ్ బాడీగా ఈరోజు భూమిలో ఆయన లేడండి. ఉంటే మన సైంటిస్టులు వదిలిపెడతారా? ఒక చిన్న డైనోసార్ ఎముకను పట్టుకొని దాని వేల చరిత్రను బయటికి లాగుతున్నారు, దాని పుట్టుపూర్వత్రాలని లాగుతున్నారు. ఈరోజు నా ప్రభువు ఆయన మరణించి భూమిలో ఆయన సజీవుడిగా లేకుండా డెడ్ బాడీగా ఉన్నాడంటే సైంటిస్టులు వదిలిపెడతారా? So is alive. ఆయన మూడో రోజున తిరిగి లేచాడు. ఆయన వెళ్ళాడు. ఎలా వెళ్ళాడో ఆయన నేను తిరిగి వస్తాను అని చెప్తున్నాడు. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు.
పుట్టుకతో క్రీస్తులుగా పుట్టిన వాళ్ళు కూడా ఇంత చక్కగా అందులో ఉన్న టెక్స్ట్ గురించి కానీ అందులో ఉన్న సబ్జెక్ట్ గురించి కానీ చాలా ఈజ్తో మాట్లాడుతున్నారు.
అయ్యో,
ఎన్ని వందల సార్లు చదువుంటారు మీరు?
నేను నిజంగా చెప్తున్నానండి, దేవుడు ఒక్కొక్కరి కొరకు ఒక్కొక్కరిని ఏర్పరుస్తారు. ఈ రోజుల్లో అందరూ సంఘంలో విశ్వాసం చేసి కూర్చోపెట్టడానికి ఇష్టపడుతున్నారు. కానీ లేఖన భాగంలో దేవుడు చెప్తున్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి నా శిష్యులను సిద్ధపరచండి అని చెప్తున్నాడు. సో ఈరోజు సంఘాలలో పూజారులకు వంశపారంపర్యం వచ్చినట్టు, రాజులకు వంశపారంపర్యం వచ్చినట్టుగా ఈ సంఘాలలో కూడా వంశపారంపర్యం వచ్చేస్తుంది. నా తర్వాత నా కొడుకే అనేది పట్టం కట్టేస్తున్నారు. కానీ నిజంగా మరి దేవుని బిడ్డగా ఏసన్న గారు ఉన్నారు. ఏసన్న గారు మ్యారేజ్ చేసుకోలేదు. ఆయన తర్వాత దేవుడు బయలుపరిచిన వ్యక్తికి వాళ్ళ మొత్తం దేవుడు ఇదిగో ఇదంతా నీకు అప్పచెప్పమని అంటున్నారు. నా సంఘం నా సంఘం అంటున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది? మీ తాతల సొత్తేం కాదు ఇది. దేవుడి సంఘం అంటే నా స్వరక్తం ఇచ్చి నేను కొనుక్కున్న నా సంఘం అంటున్నారు. నిజంగా ఈరోజు కోట్లు కోట్లు పెట్టి ఈ సంఘాలు సృష్టించుకుంటున్న వాళ్ళు దేవుడు వచ్చి పలానా రోడ్డు మీద పోయే అనామకుడికి దీన్ని నువ్వు ఇవ్వాలి అంటే వీళ్ళు ఇవ్వగలరా అండి? సో ఇవ్వలేరు. అటువంటి స్థితిలో నిస్వార్థంతో చెన్నైలో రాజుబాబు అన్నయ్యని నాకు ఆధ్యాత్మికమైనటువంటి దేవుడు నాకు ఏర్పరిచినటువంటి నాకు తండ్రి అన్నయ్య. అనేక మార్లు నేను కూడా చాలా స్ట్రగుల్ అయ్యేదాన్ని. వాక్యం చెప్తుంది ఒకటి, ఇక్కడ నడుస్తున్న నడవడిక ఒకటి, నా అంతరంగం ఘర్షణ ఒకటి. నా వల్ల కాదన్నయ్య, నా వృత్తి నాకు 1000 టైమ్స్ బెటర్గా ఉంది అన్నప్పుడు కేవలం వాక్యం వాక్యం వాక్యమేనండి. బైబిల్లో నన్ను రంగరించి ఫోన్లోనే నాకు ఒక కౌన్సిలింగ్ లాగా చెప్పి ఒక మాదిరికరమైన జీవితం ఎలా ఉండాలని 10 సంవత్సరాలు ప్రభువులో నేను నడవటానికి నాకు ఏర్పరిచిన నా దైవజీవుని బట్టి నేను ఎప్పుడూ ప్రభువుని స్తుతిస్తూ ఉంటాను. ఈ రోజుల్లో అటువంటి వాళ్ళు ఉండటం చాలా అరుదు.
రైట్. వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని అంతగా కొలిచిన మీరు ఈ ట్రాక్లోకి రాగా మీ చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా రియాక్ట్ అయింది? చాలామంది అపోజ్ చేస్తారు, అదేంటి ఏదో జరిగిపోతున్నట్టుగా అంటారు, నువ్వేంటి పని చేస్తున్నావు అంటారు.
చాలామంది మనల్ని వదిలిపెట్టిన బాధ అనిపించదు, కానీ నా అనుకున్న వాళ్ళు కుటుంబీకులు మనల్ని వదిలిపెట్టారంటే తట్టుకోలేమండి. సో నా జీవితంలో చాలా అగాధం, నా అనుకున్న వాళ్ళందరూని అంటే నేను అనుకోవటం దేవుడే అటువంటి పరిస్థితులను మనం కల్పిస్తాడు. ఎందుకంటే ఎంతసేపటికి అమ్మ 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 అంటే అమ్మ మీద డిపెండ్ అవుతాను, అన్న అన్న అంటే అన్న మీద డిపెండ్ అవుతాను. సో ఇంకా చుట్టుపక్కల అక్క అక్క అంటే వాళ్ళు కూడా లేకపోతే దేవుడా అని అటువైపు చూస్తాను. సో ఆయనతో ఎక్కువ కనెక్టివ్ అవటానికి దేవుడు నాకు అటువంటి పరిస్థితులు కల్పించాడని అనుకుంటాను. సో ఒడిదుడుకులు, బాహ్య భావనలు చాలామంది, ఎందుకంటే ఇప్పుడు ఈ కప్పులో కాఫీ ఉందండి, ఈ కప్పును వంచేస్తే ఏమొస్తుంది బయటికి? కింద ఏం పడుతుందండి?
కాఫీ.
నేను మీకు క్వశ్చన్ వేస్తున్నాను.
కాఫీ.
కాఫీనే పడుతుంది, పాయసం పడుతుందా?
యా, మీరేమైనా మ్యాజిక్ చేస్తే పడుతుందేమో పాయసం.
మ్యాజిక్ అండి, నేను జనరల్గా అడుగుతున్నాను, పాయసం రాదుగా.
పడుతుంది. యా,
సో నా అంతరంగం నిండా నా ప్రభువు ఉన్నప్పుడు ఎక్కడున్నా కూడా నేను ఆయన ప్రకటించడానికి ఇష్టపడతాను.
టేక్ this, పర్లేదు.